ఏ నక్షత్రాన పుష్పవతి అయితే ఏ ప్రభావము ఉంటుంది? ఆడపిల్ల పుష్పవతి అవ్వగానే నక్షత్రం చూసుకుంటారు. ఆ నక్షత్రాలను బట్టి భవిష్యత్తులో జరగబోయే మంచి చెడు జ్యోతిష్య శాస్త్రాల ద్వారా తెలుసుకోవచ్చు. నక్షత్రం మంచిది కాకపోయినా అశుభమైనా చింతించాల్సిన పని లేదు. తగు విధంగా పూజలు కర్మలు చేయిస్తే గ్రహణం విడిచినట్టు దోషం పోతుంది. అశ్వనీ నక్షత్రం అపారమైన దుఃఖాలు. భరణీ నక్షత్రం సంతానమంతా ఆడపిల్లలే. కృత్తికా నక్షత్రం మహాదరిద్రము. రోహిణీ నక్షత్రం చక్కటి దాంపత్యము. మృగశిర నక్షత్రం అన్యోన్యమైన సుఖ సంసారము. ఆర్ద్ర నక్షత్రం పుత్ర సంతానము. పునర్వసు నక్షత్రము దుఃఖమైన జీవితము. పుష్యమి నక్షత్రము కుటుంబానికి వేదన. ఆశ్లేష నక్షత్రము సకల శుభములు. మగ నక్షత్రము భర్తకి దూరమవ్వటము. పుబ్బ మగ సంతానము. ఉత్తరా పాల్గుని నక్షత్రము బాగా చూసుకునే పుత్రుడు. హస్త నక్షత్రము అఖండ అదృష్టము. చిత్తా నక్షత్రము చక్కటి జీవితము. స్వాతి నక్షత్రము భర్త ప్రేమ అపారంగా పొందుతుంది. విశాఖ నక్షత్రము నలుగురు ఈర్ష్యపడే దాంపత్యము. అనురాధ నక్షత్రము రోగాలమయము.
జ్యేష్ఠ నక్షత్రము ధన నష్టం చపల చిత్తము.
మూలా నక్షత్రము ఈతి బాధలు, ఆరోగ్య బాధ. పూర్వాషాఢ నక్షత్రము కుటుంబానికి ఆవేదన. ఉత్తరాషాఢ నక్షత్రము సంతోషకర జీవితము. శ్రావణ నక్షత్రము అధికార ఆనందము. ధనిష్ట నక్షత్రము ఆయురారోగ్యములు. శతభిషం ఆకలి బాధలు.